హైదరాబాద్ వచ్చిన ఎట్లయినా గీ సాలార్జంగ్ మ్యూజియంలో ఇవాళ అన్నీ చూసి మా ఊరికి పోయి ఇక్కడున్న వింతల విశేషాలు చెప్పాలా. ఈ శిల్పాలు ఎవరు చెక్కారో కానీ చాలా బాగున్నాయి. ఈ గడియారం చాలా గమ్మత్తుంది. ప్రతి గంటకి చిన్నగా ఉండే ఓ పెద్ద మనిషి వచ్చి గంటలు కొడతాడంట.
నన్ను గుర్తుపట్టావా నాయనా? <laughs> నేను తెలుగు తల్లిని.
వామ్మో, తెలుగు తల్లి నువ్వా? అయ్యో, నీకెంత దుస్థితి పట్టిందమ్మా. అవునులే, మన తెలుగు వాళ్ళంతా నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, అందుకే నువ్వు ఇక్కడున్నావు. దయచేసి ఎవరు మన తెలుగు తల్లిని ఇలా మ్యూజియం పాలు చేసే దౌర్భాగ్య స్థితి తీసుకురాకండి. తెలుగు వెలగాలి, ఆ వెలుగులో తెలుగు జాతి మెలగాలి. నిన్ను రక్షించడానికేనమ్మా ఆంధ్ర సారస్వత పరిషత్ వారు గొప్పగా కృషి చేస్తున్నారు. అవును, ఆంధ్ర సారస్వత పరిషత్తు వారి ఆధ్వర్యంలో తెలుగు భాష పరిరక్షణ కోసం 2026 జనవరి 3, 4, 5 తేదీలలో గుంటూరు అమరావతిలో 3వ ప్రపంచ తెలుగు మహాసభలు వైభవంగా నిర్వహిస్తున్నారు.
మహానుభావులారా మళ్ళీ పుట్టండి, మహాశయులారా మా కోసం పుట్టండి. తెలుగు భాష కోసం, తెలుగు తల్లి కోసం మీరు మళ్ళీ అవతరించండి. తెలుగు నేలపై అమ్మ భాష రక్షణ కోసం మీరు ఇప్పుడే అవతరించండి. అమ్మ నాన్నని అనాథలుగా మార్చేసింది తరం, అమ్మ భాషని అదే రీతి వదిలేసింది దారుణం. తల్లి పాలలో కమ్మదనం, తల్లి భాషలో గొప్పతనం, మర్చిపోయిన కుర్రతనం, తమ భాష పట్ల తమిళ అభిమానం. కన్నడ మలయాళ భాష ప్రేమతనం, తోటి రాష్ట్రాల ప్రజలే ఆదర్శం. మనకి రావాలి ఆ చైతన్యం. ఎవరెక్కడ కలిసిన మనమంతా తెలుగును వెలిగిద్దాం జగమంతారం. ప్రతి కార్యాలయమున జవహారం రవాలి తెలుగుకే అధికారం.
పరభాషని కూడా ప్రేమించు, మన భాషని మాత్రం సేవించు. మహానుభావులారా మళ్ళీ పుట్టండి, మహాశయులారా మా కోసం పుట్టండి. తెలుగు భాష కోసం, తెలుగు తల్లి కోసం మీరు మళ్ళీ అవతరించండి. తెలుగు నేలపై అమ్మ భాష రక్షణ కోసం మీరు ఇప్పుడే అవతరించండి. జై జై తెలుగు, జగతిన వెలుగు. జై జై తెలుగు, జగతిన వెలుగు.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపాహ.
ఈ ఆంధ్రమేవ జయతే సాక్షిగా మన తెలుగు భాష వర్ధిల్లుగాక. జై హో తెలుగు తల్లి, జై జై హో తెలుగు తల్లి.